రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు భరోసా వేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జరగవచ్చుగా, మీరు ఇట్టేమంటే వీడియోలు
మాకు ముగ్గురు అబ్బాయిలండి. అసలు ఇల్లు వస్తుందో రాదో అనుకున్నా కానీ అండి వచ్చింది. చాలా thanks అండి అందరికీ. అంటే మామూలుగా రేకులే అండి, చుట్టూ బరకాలే అండి. చాలా thanks అండి.
ఓకే ఓకే వెళ్ళండి అమ్మ మీరు.
పడ్డాం. ఈ సంవత్సరం వస్తూ ఉంటే కెనాల్స్ స్టార్ట్ అయ్యింది. సంతోషం కలెక్టర్ గారు. మొన్న రోడ్డు కూడా చాలా వరకు నేను ఈ రోడ్డు నుంచే నడవాలని ఈరోజు వెంకటాపురం ఎదురు నుంచి ఈ రోడ్డుకే వచ్చాను. ఈ రోడ్లో మనకు దాదాపుగా నైంటీ పర్సెంట్ క్లియర్ అయింది కలెక్టర్ గారు. దానికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మనం ఎన్ని కష్టాలున్నా బ్రిడ్జి వేయాలని ఎదురుగుట్టల్లో ఒక చిన్న కలవాటు పోతే, చిన్న బ్రిడ్జి పోతే ఒక బ్లాక్, ఆ బ్లాక్లో కూడా నిల్చొని నేను ఫోటో దిగాను. అది కూడా టెన్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేక ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ దీన్ని అందరం కష్ట సుఖాలు ఉన్నాయి చాలా రోజులు. ఈరోజు కలెక్టర్ గారు దీక్షతో, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, రోడ్డు భవనాల శాఖ మంత్రి వర్యుల సహాయ సహకారాలతో, అదేవిధంగా ఇన్ఛార్జి మినిస్టర్ గారు, మరియు మన జిల్లా మంత్రి వర్యులు సీతక్క గారు, ఇన్ఛార్జ్ మన.